బ్రహ్మచర్యం పుట్టుకను అర్థం చేసుకోవడానికి ఒక గణిత నమూనాను తయారు చేశారు. దాని ద్వారా అన్నదమ్ముల్లో ఒకరు బ్రహ్మచర్యం పుచ్చుకుంటే మిగిలిన వారికి కలిగే ప్రయోజనాలను పరిశీలించారు. మొదటగా కొందరు సన్యాసం పుచ్చుకోవటం వల్ల ఆ గ్రామంలో ఆడపిల్లలను పెళ్లిళ్ళు చేసుకోవటానికి పోటీ తగ్గుతుంది. అయితే బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆ వ్యక్తికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరవు. చుట్టూ ఉన్న సమాజానికి లాభమే కానీ ఆ వ్యక్తికి లాభం కలగదు. మరి అలాంటప్పుడు బ్రహ్మచర్యం వర్ధిల్లే అవకాశం ఉండకూడదు. కానీ బ్రహ్మచారి ఇతర సోదరులు ధనవంతులవుతారు. మ్యారేజ్ మార్కెట్లో వారి విలువ బాగా పెరుగుతుంది. ఇక్కడ మతం, నమ్మకాలు పనిచేస్తాయి. మతపరమైన బ్రహ్మచర్యం ముఖ్య పాత్ర పోషిస్తుంది. బ్రహ్మచర్యం పుచ్చుకున్న వారికి సంతానం లేకపోయినా అతడి సోదరులకు ఎక్కువ మంది సంతానం కలుగుతుంది. ఇది మానవ పరిణామ క్రమానికి ఉపయోగమే. మహాభారతం బ్రహ్మచర్యం యొక్క లక్ష్యాన్ని బ్రహ్మజ్ఞానంగా వర్ణిస్తుంది. బ్రహ్మచర్యం ఒకరిని పరమాత్మతో ఐక్యం చేస్తుంది. కోరికను అణిచివేయడం ద్వారా స్వీయ నిగ్రహం యొక్క అభ్యాసం.